హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వర్షాకాలం శీతాకాలంలో తినే ఆహారాన్ని చెప్తున్నానండి. నువ్వులతో చేసిన పదార్థాలన్నీ తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా నువ్వులతోటి పొడిని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులని వేసుకుని నువ్వులు దోరగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా వేగుతాయండి. ఇలా వేగిన నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్రని వేసుకుని జీలకర్ర బాగా వేగనివ్వాలి. ఈ నువ్వుల పొడి రోజు తినడం వలన అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. లోపలి వరకు వేగేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి తడి తగలకుండా చూసుకుంటే మనకి చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందండి. రోజు మొదట ఒక ముద్దని ఈ నువ్వుల పొడితో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఈ కారం అనేది సరిగ్గా నలగదండి. అందువల్ల ముందుగానే కారాన్ని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన నువ్వులని వేసుకుని పల్స్ ఇచ్చుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. నువ్వులు వేసేటప్పుడు బాగా చల్లారాలి. వేడి మీద వేసినట్లయితే నువ్వుల నుంచి ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా తయారు చేసుకున్న పొడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే విధంగా ఒక కప్పు నువ్వులని లడ్డూలకి ఫ్రై చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డూలోనే ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజలను కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా పలసిచ్చుకుంటూ మిక్సీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం కొలత కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసుకుని వేసుకుంటే లడ్డూలోకి బాగా కలుస్తుందండి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని పల్సిచ్చుకుంటూ మిక్సీ చేసుకుంటే ఈ బెల్లము ఇంకా నువ్వులు బాగా కలిసి లడ్డు చుట్టుకోవడానికి వీలుగా వస్తుందండి. ఈ మిశ్రమాన్ని కంచంలోకి తీసుకుని లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవాలి. మన ఛానల్లో నువ్వులతో చేసిన చిక్కీ ఇంకా వేరుశనగ పప్పు నువ్వుల చిక్కీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా చేసుకుని తడి తగలకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి పది రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఎదిగే పిల్లలకి ఈ లడ్డూని పెట్టినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఆడపిల్లలకి ఈ నువ్వుల లడ్డూని పెట్టినట్లయితే నడుము అనేది గట్టిగా ఉంటుందండి.
చూసారు కదా, నువ్వులతోటి రెండు రకాల రెసిపీస్ని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.